ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ రెండు రకాలుగా నిద్ర అనేది పడుతూ ఉంటుంది. ఒకటి మత్తు నిద్ర, రెండు గాఢ నిద్ర. మరి ఈ రెండు రకాల నిద్రలో ఏ సమయం నుంచి ఏ సమయం వరకు మత్తు నిద్ర, గాఢ నిద్ర ఎప్పుడు పడుతుంది? ఈ రెండిటికి ఉన్న డిఫరెన్స్ ముందు మీరు అర్థం చేసుకోవాలి. పొట్ట నిండా ఫుడ్ తిని పడుకుంటే ఈ డైజెషన్కి రక్తము, ప్రాణవాయువు, ఎనర్జీస్ అని పెట్టి వెళ్ళిపోయి ఇదంతా డల్ అయిపోతుంది మనకి. అందుకని పొట్ట నిండా తిన్న తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గుతాయి కాబట్టి కొంత ఆవలింతలు ఎక్కువ వస్తాయి, రీజన్ అది. అందుకని పొట్ట నిండా తిన్న తర్వాత మన ఎనర్జీస్ సర్క్యులేషన్ ఇటు వెళ్ళిపోతాయి కాబట్టి తినక ముందు ఉన్నంత యాక్టివ్గా స్పీడ్గా మనం పొట్ట నిండా తిన్నాక అంత చురుగ్గా పనిచేయలేం, డల్గా ఉంటాం, ఇవన్నీ వెళ్తాయి కాబట్టి. పొట్టకి అన్నీ వెళ్ళేసరికి ఏదో సింగిల్ ఫేస్ కరెంట్ ఉన్న ఇంట్లో ఏసీ ఆన్ చేస్తే ట్యూబ్లైట్లు ఫ్యాన్లు డిమ్ అయినట్టుగా సేమ్ మనలో కూడా డైజెషన్కి అన్నీ వెళ్ళిపోయేసరికి ఇవన్నీ డల్ అయిపోతాయి. అందుకని తిన్న వెంటనే మత్తు వస్తుంది. ఇక మత్తు నిద్ర అనేది మీకు మత్తు వస్తున్నది కాబట్టి మత్తు నుంచి మీరు నిద్రలోకి వెళుతున్నారు కాబట్టి దాన్ని మత్తు నిద్ర అంటాం. ఈ మత్తు నిద్ర అనేది మీకు పొట్టలో ఆహారం ఉన్నంతసేపు పడుతుంది. మీరు తిన్న ఆహారం అరగటానికి 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు పడుతుంది. అందుకని మీరు ఆహారం పొట్టలో ఉన్నంతసేపు మీకు పట్టే నిద్ర మత్తు నిద్ర. మత్తు నిద్ర వల్ల మీ బాడీ 50-60% రిలాక్స్ అవుతుంది. 40% 50% రిలాక్సేషన్ జరగదు. ఎందుకంటే మీరు పడుకున్నప్పుడు కళ్ళు, చేతులు, కాళ్ళు, కండాలు, నరాలు ఇవన్నీ రిలాక్స్ అవుతున్నాయి. పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాస్, లివరు, మరి రక్తాన్ని పంపించేసే హార్ట్ ఎక్కువ వర్క్ చేయాలి డైజెషన్ జరుగుతుంటే, ప్రాణవాయువును పంపించే లంగ్స్ ఎక్కువ పనిచేయాలి, ఆక్సిజన్ ఎక్కువ కావాలి కాబట్టి ఇవన్నీ వర్క్ చేస్తున్నాయి కాబట్టి పూర్తి రిలాక్సేషన్ కాదు. అందుకని మత్తు నిద్ర వల్ల మీరు 50-40% లాభాన్ని మిస్ అవుతారు. అదే రెండు నిద్రలు అన్న దాంట్లో గాఢ నిద్ర. గాఢ నిద్ర ఎప్పుడు పడుతుందంటే పొట్టలో ఆహారం అరిగినప్పుడు పడుతుంది. మీ అందరికీ గుర్తొచ్చింది ఇప్పుడు. మీకు ఎప్పుడు గాఢ నిద్ర పడుతుందంటే తెల్లవారుజామున 3ంటికి 4ంటికి అంటారు మీరు ఎవరైనా సరే. అప్పుడు ఎందుకు పట్టింది? మీరు తిన్నది 3ంటికి 4ంటికి అరిగింది కాబట్టి అన్ని పనులు అయిపోతే పొట్ట ప్రేగులు ఖాళీ అయితే అప్పుడు ఈ గుండె ఊపిరితిత్తులు కూడా తక్కువ పనిచేస్తాయి, సర్క్యులేషన్ కూడా తగ్గుతుంది, ప్యాంక్రియాస్, లివరు ఇవన్నీ కూడా డైజెషన్ చేయాల్సిన పని లేదు. కాబట్టి ఇవన్నీ రెస్ట్ తీసుకుంటాయి, అన్ని అవయవాలు రెస్ట్లోకి వెళితే దాన్ని గాఢ నిద్ర అంటారు. ఆ గాఢ నిద్ర 2 గంటలే పడుతున్నది, మత్తు నిద్ర ఎక్కువ గంటలు పడుతున్నది మీకు.
అందుకని మీకు గాఢ నిద్ర అంటేనే బాడీకి 100% రిలాక్సేషన్. మరి అట్లాంటి గాఢ నిద్ర 6-7 గంటలు 8 గంటలు పోతే మీరు ఎంత యాక్టివ్గా ఎంత ఫ్రెష్గా ఉంటారో, మీ లైఫ్ స్పాన్ బాగా పెరుగుతుంది. ఎందుకంటే అవయవాలు రెస్ట్ తీసుకుంటే వాటి ఆయుర్దాయం పెరుగుతుంది. తెల్లవార్లు అవయవాలు పనిచేయటానికి పుట్టలేదండి. అందుకని నేచర్ని చూస్తే పగలు తినే జంతువులు రాత్రికి రెస్ట్ తీసుకుంటాయి, రాత్రి తినే జంతువులు పగలు రెస్ట్ తీసుకుంటాయి, తినవు. పొట్టా ప్రేగులు కూడా రెస్ట్ కావాలి. ఆ రెస్ట్లోనే అసలైన గాఢ నిద్ర వస్తుంది. అందుకని మీరు పడుకున్న వెంటనే స్పీడ్గా గాఢ నిద్రలోకి వెళ్ళాలి. మీ అందరికీ గాఢ నిద్ర 6-7 గంటలు కావాలి, కానీ పడుకున్న వెంటనే నిద్రలో జారుకోవాలి స్పీడ్గా. ఇది మీ అందరి కోరిక. మందులు తాగక్కర్లేదు, మాత్రలు మింగక్కర్లేదు. ఒక బెస్ట్ న్యాచురల్ సొల్యూషన్ నేను చెప్తాను, ఇది మీరు ట్రై చేయండి. అద్భుతమైన నిద్ర మీరు సొంతం చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక 10 రోజులు 2 రకాలుగా స్టడీ చేసుకోండి. నేను చెప్పింది కరెక్టా కాదా తెలిసిపోతుంది. ఒక 10 రోజులు మీరు ఉడికిన ఆహారం రాత్రిపూట 10ంటికి తినేసి పడుకోండి. ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్నారు. నిద్ర అసలు పడుకుంటే ఎంతసేపు పడుతున్నది, ఎంత క్వాలిటీ ఉంటున్నది ఒకసారి లేచేలోపు ఇది ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. రెండోది, నేను చెప్పినట్టు 6 గంటలకల్లా ఆహారం న్యాచురల్ ఫుడ్ తినేసేసేయండి. ఉడికిని తినొద్దు, ప్రకృతి ప్రసాదించిని తినేసేసేయండి. 9, 9:30, 10 లోపు మీ పొట్ల ఆహారం అరిగిపోయేటట్టు మీరు ఆహారం తీసుకోవాలి. ఈ రెండింటిని స్టడీ చేసుకోండి. 10 రోజులు ఇట్లా ఎర్లీగా డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తిని పడుకోండి. నిద్ర ఎట్లా పడుతున్నది, పడుకున్న వెంటనే ఎంత స్పీడ్గా వస్తున్నది. మొదట 5 రోజులు 6 రోజులు అలవాటు అవ్వటానికి వెంటనే రాదు, అక్కడి నుంచి అలవాటు అయిపోతుంది బాడీకి. అందుకని 10 డేస్ తర్వాత నుంచి ఇంకొక 10 డేస్ మీరు కంటిన్యూ చేసి చూడండి ఈ అలవాటుని. ప్రొద్దుపోయి ఉడికిన ఆహారాలు తిన్నదానికిను నేను చెప్పినట్టు న్యాచురల్ ఫుడ్ ఎర్లీగా తిన్నదానికి నిద్ర యొక్క డిఫరెన్స్ మీరు గమనించుకోండి. ఎంత ఫ్రెష్గా ఎంత యాక్టివ్గా ఉదయానికి ఉంటారో చూసుకోండి. ఇక లైఫ్లో ప్రొద్దుపోయి తినరు మీరు. ఇక ఇంత మంచి నిద్ర కోసం బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నది ప్రిన్సిపల్ అని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఎవరో సైంటిస్టులు స్టడీ చేసి మనకు చెప్పక్కర్లా, మనకు మనమే కొన్ని ఇంట్లో సెల్ఫ్గా చేసుకోవచ్చు అన్నమాట. అందుకని ఇది ఎర్లీ డిన్నర్ న్యాచురల్ ఫుడ్స్ అనేది బెస్ట్ స్పీడ్గా నిద్ర వచ్చే టెక్నిక్ అనమాట. ఇది మేము కొన్ని లక్షల మందికి ఇప్పుడు వరకు ఈ 30 ఏళ్లలో చెప్పి చూడగా అందరు ఎక్స్పీరియన్స్ చేసి చెప్తుంటారు, ఎంత మంచి టెక్నిక్ అండి, ఎంత హాయిగా గాఢ నిద్రపోతున్నామండి, పడుకున్న వెంటనే 2-3 నిమిషాలు నిద్రలో జారుకుంటున్నామండి, అప్పుల బాధలు నా భార్యాభర్తల గొడవలు ఏమీ గుర్తుండవండి, హాయిగా వెళ్ళిపోతామండి నిద్రలోకి అంటారనమాట. అందుకని కంటి నిండా పడుకున్న వెంటనే మంచి నిద్రలోకి వెళ్ళి గాఢ నిద్ర పట్టి బాడీ రిలాక్స్ అవ్వాలంటే బెస్ట్ టెక్నిక్ న్యాచురల్ డిన్నర్ తినేయటం.
అసలైన గాఢ నిద్ర 8 గంటలు 7 గంటలు మీరు పోవటానికి ఇది బెస్ట్ సొల్యూషన్. కాబట్టి మీరందరూ ఈ డైట్ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఈవినింగ్ 5కి నేను ఏదైనా జ్యూస్ తాగమంటాను. మనకి 6 నెలల పాటు కమలాలు బాగా దొరుకుతాయి, చలికాలం నుంచి మళ్ళీ వేసవకాలం దగ్గర దగ్గర అయిపోయే వరకు. ఈ కమలా జ్యూస్లో ట్రిప్టోఫాన్ అనే కెమికల్ ఉంటుంది. ఈ ట్రిప్టోఫాన్ అనేది నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ ప్రొడక్షన్ పెంచుతుందని సైంటిఫిక్గా ప్రూవ్ చేసింది. అందుకని కమలాలు అది బాగా ఎక్కువ ఉంటుంది. దాని ఎఫెక్ట్ మీకు నిద్రపుచ్చే హార్మోన్ బాగా రిలీజ్ అయితే నిద్రపుచ్చే హార్మోన్ల వల్ల రిలాక్సేషన్ ఎక్కువ అవుతుంది, పడుకున్న వెంటనే స్పీడ్గా నిద్ర పట్టేస్తుంది అనమాట. అందుకని మీరు 5ంటికి 5:30కి కమలా జ్యూస్ తాగండి, ఆ హార్మోన్ ప్రొడక్షన్ పెంచుతుంది. లేదు అంటే డిన్నర్లో ఫ్రూట్స్ తినేటప్పుడు 2-3 కమలాలను అక్కడ తినేస్తూ ఉండండి. ఈ సీజన్లో దొరికే అద్భుతమైనది కమల నిద్ర కోసం. అందుకని కమలాలు మానకుండా ట్రై చేయండి. 5కి 5:30కి ఏదైనా జ్యూస్ are Kamala juice. 6:30 కల్లా మీ డిన్నర్లో ఉడికిన ఆహారాలు మానేసి న్యాచురల్ ఫుడ్స్ తినడానికి ట్రై చేయండి. అంటే అసలు పొయ్యి మీద పెట్టిన ఏదైనా ఆదివారం నాడు తింటే ఒకరోజు తినండి, కానీ ప్రతిరోజు స్పీడ్గా గాఢ నిద్ర పట్టడానికి, 7-8 గంటలు బాగా రిలాక్స్ అవ్వటానికి, మంచి ఫ్రెష్గా మీరు నిద్ర లేవటానికి ఈ టెక్నిక్ భలే పనికొస్తుంది. ఈవినింగ్ 6కి మీరు డిన్నర్లో డ్రై నట్స్ కొన్ని నానపెట్టుకున్నవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్, ఈ మూడిటి కాంబినేషన్లో మీరు అట్లా పెట్టుకుని కడుపు నిండా తినండి. 8:30 9 కల్లా మీ ఫుడ్ అరిగిపోతుంది. 9, 9:30 నుంచి హార్మోన్ బాగా ప్రొడ్యూస్ అయి ఉంటుంది. పొట్ట ఖాళీ అయితే ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్ అది. పొట్టలో ఆహారం అన్నప్పుడు అంత ఎక్కువ ప్రొడ్యూస్ కావండి అవి. న్యాచురల్ మెకానిజం అది. చీకటికి ప్రొడ్యూస్ అవుతుంది, పొట్ట ఖాళీ అయినప్పుడు కూడా బాగా ప్రొడ్యూస్ అవుతుంది. అందుకని హార్మోన్ ఎంత ప్రొడ్యూస్ అయితే నిద్ర అంత స్పీడ్గా వస్తుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ ఎంత ప్రొడ్యూస్ అయితే బాడీ అంత బాగా రిలాక్స్ అవుతుంది. రిపేరు క్లీనింగ్ మెకానిజం యాక్టివ్ అవుతుంది అనమాట హార్మోన్ వల్ల. అందుకని ఎర్లీ డిన్నర్ బెస్ట్ స్పీడ్ నిద్రకి ప్రిన్సిపల్ అనమాట. ఉడికిన ఆహారాలు ఆదివారం నాడు ఒక్కరోజు తిన్నా, మండే టు సాటర్డే అన్నా మీరు 6 days early dinner natural food అనేది ఒక్కటి స్టార్ట్ చేసి చూడండి. అద్భుతమైన నిద్రను మీరు సొంతం చేసుకునే అదృష్టం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.